హైదరాబాద్ కొత్తపేటలో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో చేవెళ్ల ఎంపీ konda vishweshwar reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి, బీజేపీ నాయకులు, విద్యార్థులతో కలిసి ఎంపీ కొండా యోగాసనాలు వేశారు. యోగా గురువుల నేతృత్వంలో భ్రమరీ ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, ధ్యానం వంటి పలు ఆసనాలు అభ్యసించారు. అనంతరం యోగా ప్రాముఖ్యతను ప్రస్తావిస్తూ ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవించాలంటే యోగా అత్యంత అవసరమని konda vishweshwar reddy తెలిపారు. ఇది శరీరం, మనస్సును ప్రశాంతంగా ఉంచుతుందని పేర్కొన్నారు.
నమస్కారము. కార్పొరేటర్ శ్రీవాణి గారు, యోగా అనేది అది మన సాంప్రదాయం కాదు, ప్రాచీనమైన సైన్స్, సైన్స్ ఆఫ్ వెల్నెస్. దీనికి ఏ నమ్మకాలున్నా ఏ మతమున్నా సంబంధం లేదు. మనము మంచిగుంటేనే మనం మంచి పని చేయవచ్చు, సమాజ సేవ చేయవచ్చు, దేశ సేవ చేయవచ్చు. కానీ మన ఆరోగ్యం మంచి లేకుంటే ఎవరికి ఏం చేయలేదు, 10 మంది మననే చూసుకోవాలి. అయితే మన ప్రథమ బాధ్యత మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే దేశానికో, సమాజానికో, కుటుంబానికో మన లాభం చేయవచ్చు, సేవ చేయవచ్చు. ఇది 20 ఏళ్ళ క్రితము ఇది యోగా అనేది అమెరికాలో చాలా పెద్ద ఫ్యాషన్. అక్కడ 700 మ్యాగజైన్లు ఉన్నాయి యోగావి, వేలాది యోగా సెంటర్లు ఉన్నాయి. ఆడ ధనవంతులు ఎక్సర్సైజ్ చేస్తే యోగా సెంటర్లకు పోతారు. అట్లనే జర్మనీలో యోగా.
ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో